రమజాన్ ఈదుల్ ఫితర్ పండగ. రమజాన్ నెల వస్తుందంటే అందరిలో ఓ చైతన్యం, ఓ ఉత్సాహం. మసీద్ల అలంకరణలు, ఉపవాస నమాజ్ల ఏకాగ్రతలు, ఇఫ్తార్ల ఎదురుచూపులు, బిర్యానీల హలీంల కొత్త కొత్త దుకాణాల ఏర్పాట్లు, సెహరీల సర్దుబాట్లు, మహిళల షాపింగ్ల హడావిడులు, అందరి కోసం కానుకల కొనుగోళ్లు, మెహందీల కళకళలు, నవరత్న గాజుల గలగలలు, కొత్త చెప్పుల టకటకలు, చెమ్కీ చీరల ధగధగలు, ఇవన్నీ ఓవైపు. మరోవైపు ధనిక వర్గానికి జకాత్ల కూడికలు, తీసివేతలు, అవసరార్థులకు తమకు చేరే జకాత్ల ఆర్థిక సహాయాల ఎదురుచూపులు కలగలిపితే రమజాన్ మాసం 30 రోజుల ఉపవాస ధారావాహిక. పైకి ఇలా అందరికీ రమజాన్ మాసం పరుగులు పెడుతూ కనిపించినా ప్రతిరోజు ప్రతి ఒక్కరూ పగటి 14 గంటలు నియమ నిష్టలతో, అన్నపానాదుల నిగ్రహ నియమాలతో, ఆకలి దప్పుల రుచులను తెలుసుకుంటూ సరైన ప్రణాళికాబద్ధ ఆచరణతో, ఏకాగ్రతతో అంతర్శక్తిని పెంపొందించుకుంటూ ఒక్కొక్క రోజును క్రమశిక్షణతో, దాతృత్వంతో, ధార్మిక చింతనతో ఖురాన్ సూక్తులను పఠిస్తూ పాటిస్తూ ఒక పరిపూర్ణ మనిషిగా ఎదుగుతూ ముహమ్మద్ ప్రవక్త చూపిన దారిలో ప్రయాణిస్తే శారీరక, మానసిక, ఆర్థిక విషయాల ప్రక్షాళన జరుపుకున్నట్లు, ఇహపరలోక సాఫల్యతను పొందినట్లు. ఇదే అసలు రమజాన్ నెల ప్రయాణం, ఈదుల్ ఫితర్ పండగ గమ్యం. అందరికీ ఈదుల్ ఫితర్ పండగ శుభాకాంక్షలు.